హాయ్ అండి, షుగర్ పేషెంట్లకి మెంతులండి. నైట్ ఇట్లా ఒక స్పూన్ మెంతుల్ని ఇట్లా గ్లాసులో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకొని ఇట్లా నానబెట్టేసుకోవాలండి. గ్లాసులో నీళ్ళు పెట్టి నానబెట్టుకున్న తర్వాత పొద్దున్నే లేచి నీళ్ళు వడబెట్టుకొని బ్రష్ చేసుకొని పడగడుపుని నీళ్ళు తాగితే షుగర్ చాలా కంట్రోల్ వస్తుందండి. కానీ షుగర్ కంట్రోల్ వస్తుందని చెప్పేసి మీరు ఎప్పటికప్పుడు టెస్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఈ దీనివల్ల మాత్రం చాలా ఉపయోగాలు ఉన్నాయండి. షుగర్ మాత్రం బాగా కంట్రోల్ వస్తుంది. మీరు పొద్దున పూట ఈ నీళ్ళు తాగేసేసి పొద్దున్న ఈ నీళ్ళు వడబోసిన మెంతులు జిగురు జిగురుగా ఉంటాయి కాబట్టి అవి మనం వేరేగా మొలకలు చేసుకొని తినొచ్చండి. చాలా మంచిది. షుగర్ మాత్రం కంట్రోల్ బాగా కంట్రోల్ వస్తుంది. ఇట్లా వాడి చూడండి, మీకే తెలుస్తుంది. మెంతులు కూడా నానబెట్టిన మెంతుల్ని ఎట్లా మొలకలు చేసుకొని తినాలో నేను చూపిస్తాను. మామూలుగా ఇట్లా ఉట్టిగా మెంతులు తినొచ్చండి, కానీ మనకి నోటంతా జిగురు జిగురుగా కొంచెం చేదుగా ఉంటుంది, తినలేమండి. ఇట్లా విడిగా మొలకలు చేసుకొని తింటే మాత్రం ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్కి మొలకలు ఇచ్చిన మెంతులు ఇంకా చాలా మంచిది. కానీ అవి మాత్రం ఎట్లా చేసుకోవాలో నేను రేపు మళ్ళీ మీకు వీడియో చూపిస్తానండి. రాత్రి మెంతులు నానబెట్టుకున్నాం కదండి, ఇవ్వండి ఇట్లా మంచిగా నానిపోయినాయి. ఈ నీళ్ళని ఇట్లా మంచిగా వేరే గ్లాస్లో పడబోసుకొని పొద్దున్నే బ్రష్ చేసుకొని ఈ నీళ్ళు ఇట్లా తాగేసేయాలండి. ఇట్లా తాగేసిన తర్వాత దీంట్లో మెంతులు ఉంటాయి కదండి, ఈ మెంతులన్నింటినీ ఈ నీళ్ళు ఇట్లా తాగేసేయాలండి. బ్రష్ చేసుకొని ఇట్లా పచ్చగా బాగా మెంతులు అన్ని రసం అంతా దిగి ఈ కలర్లోకి వస్తాయండి. ఈ మొత్తం ఈ మొత్తం బ్రష్ చేసుకొని తాగేసి పడగడుపుని తాగాలండి. పడగడుపుని తాగేసిన తర్వాత మొలకలు ఎలా చేసుకోవాలంటే, మనం ఒక స్పూన్ మెంతులు నానబెట్టుకున్నాం కదండి, ఒక స్పూన్ మెంతులు ఇవ్వండి. ఇవి మొత్తం ఈ గ్లాసు మొత్తము దీంట్లోకి వేసేసుకొని ఇవ్వండి ఇట్లా బాక్స్లు వేసి పెట్టుకోవాలండి. ఇట్లా బాక్స్లు వేసుకొని ఇట్లా మూత పెట్టేసుకొని ఇట్లా ఒక చిన్న ప్లేట్లో వాటర్ పోసుకొని ఈ వాటర్లో ఇది ఇట్లా పెట్టేస్తే అండి రెండు రోజులకి మంచిగా మొలకలు వస్తాయండి. ఆ మొలకలు ఎట్లా వస్తాయంటే నేను ఆల్రెడీ చేసి చూపించానండి. ఇదిగోండి, ఇవి ఇట్లా ఒక చిన్న బాక్స్ వేసుకుంటే రెండు రోజులకి ఇట్లా మొలకలు వస్తాయండి. ఈ మొలకలు మనం పొద్దున్నే బ్రష్ చేసుకున్న తర్వాత నీళ్ళు తాగిన తర్వాత ఈ మొలకలు తింటే జిగురు లేకుండా చేదు లేకుండా ఈ మొలకలు వచ్చి ఇంకా చాలా డైజెషన్కి కానీ మన గ్యాస్ ప్రాబ్లం కానీ మంచిగా షుగర్ కానీ బాగా పనిచేస్తాయండి. ఈ మొలకలు ఇలా చేసుకొని తింటే మనకి గ్యాస్ కూడా చాలా వరకు తగ్గుతుందండి.